అందరికీ నమస్కారం అండి. ఖమ్మంలో heavyrains వల్ల వరద అయితే వచ్చిందండి కొన్ని ఏరియాస్లో. అవైతే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ అయితే మనం దంసలాపురం బ్రిడ్జి మీద అయితే ఉన్నామండి, ఫ్లైఓవర్ మీద. ఇక్కడ చూసుకోవచ్చు, రైల్వే ట్రాక్ కూడా మునిగిపోయింది, అంత హెవీ వాటర్ అయితే వచ్చింది. మునేరుకి ఎక్కువ నీరు రావటం వల్ల ఈ వరద అయితే వచ్చిందండి. ఇక్కడ చూసుకోవచ్చు, ఊరు మొత్తం మునిగిపోయిందండి. ఇల్లు మొత్తం నీళ్ళల్లోనే ఉన్నాయి. క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. చాలా పెద్ద హెవీ రైన్ అండి. అందులో మనకి తొర్రూరు సైడు, బంగ్లా సైడ్ కూడా బాగా వర్షాలు కురవటం వల్ల మునేరుకి అయితే బాగా నీరు వచ్చింది. ఆ నీరు మొత్తం ఇటు మన ఖమ్మం మీదుగా అటు ఆంధ్రాలోకి అయితే కలుస్తుంది ఈ ఏరు. చూసుకోవచ్చు, అక్కడ జీప్ కూడా నీళ్ళల్లో అయితే మునిగిపోయిందండి. దంసలాపురం ఊరైతే ప్రజెంట్ అయితే ఈ సిచ్యువేషన్లో ఉంది. చాలా ఇల్లు మునిగిపోయినాయి. జీ ప్లస్ టూ బిల్డింగ్స్ కూడా మునిగిపోయినాయి అండి. ఇప్పుడు మనం బోనకల్లు వెళ్ళే మెయిన్ రహదారి అండి ఇది. ప్లస్ ఆంధ్ర వెళ్ళటానికి కూడా మెయిన్ రహదారి. ఆ రహదారి అనేది పూర్తిగా కట్ అయిపోయింది. మనకి ఆంధ్ర వేరే విలేజ్ తోటి సంబంధం లేకుండా అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు రాకపోకలు అనేది పూర్తిగా బంద్ అయింది. నేను ఇట్లా ఖమ్మంలో మెయిన్ మెయిన్ అన్ని లొకేషన్స్ అన్నీ చూపెడతానండి. చూసుకోవచ్చు, ఎటు చూసినా వాటరే. ప్రజెంట్ అయితే మనం అల్లిపురం రోడ్లో ఉన్నటువంటి గంగమ్మ గుడి దగ్గర అయితే ఉన్నామండి. గంగమ్మ గుడి ఈ అల్లిపురం వెళ్ళే హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. ఇక్కడ కొత్తగూడెం వెళ్ళొచ్చు, అల్లిపురం ఊరైతే వెళ్ళొచ్చు. ఇక్కడ మనకి lakaram చెరువు నుంచి వచ్చే నీళ్లు, అలుగు నీళ్లు పారటం వల్ల ఈ రోడ్డు అయితే బ్లాక్ అయిపోయింది. చూసుకోవచ్చు, ఈ మొత్తం వాటర్ ఏనండి. ఇప్పుడు అటు కొత్తగూడెం వెళ్ళాలన్నా అల్లిపురం వెళ్ళాలన్నా ఈ రోడ్లో నుంచే వెళ్ళాలి. ఈ రోడ్డు కూడా పూర్తిగా బ్లాక్ అయిపోయింది.
మనం ప్రజెంట్ అయితే ప్రకాష్ నగర్ బ్రిడ్జి దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడైతే పోలీసులు అయితే వెళ్ళనివ్వట్లేదు. ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ అనేది పూర్తిగా అయితే మునిగిపోయిందండి. మనకి సెల్ నుంచి తీసినా కానీ అది వీడియో క్యాప్చర్ అయితే కావటం లేదు. చాలా దూరం ఉండంలోనే ఆపేశారు. ఇక్కడ ఇది మొత్తం ఈ క్రౌడ్ మొత్తం చూడటానికే వచ్చారు. ఇంకో విషయం ఏంటంటే ప్రకాష్ నగర్ బ్రిడ్జి మీద ఒక ఐదుగురు చిక్కుకున్నారని అయితే అంటున్నారండి. అందులో మరి ఎంతవరకు వాస్తవం ఉందనేది తెలియదు. బ్రిడ్జి పూర్తిగా మునిగిపోయిందండి. పైనుంచి కూడా నీళ్ళు అయితే పారుతున్నాయి. చూసుకోవచ్చు. పక్కన కూడా ఇల్లు అయితే మునిగిపోయినాయండి. ప్రకాష్ నగర్ బ్రిడ్జి పక్కన ఉన్న లొకేషన్ ఇది. ఇక్కడ కూడా ఇల్లు ఇల్లులు అయితే మునిగిపోయినాయి. బ్రిడ్జి మీద నుంచి అయితే హెవీ వాటర్ అయితే మూవ్ అవుతుంది. ఇంత వరద ఎప్పుడూ రాలేదట అండి ఖమ్మానికి. ఇన్నిసార్లు మనకి ఏరొచ్చినా కానీ ఈసారి ఇంత వచ్చిన వరద ఫస్ట్ టైం అట. ఈ కొన్ని సంవత్సరాల్లోనే రాలేదట. మనం ప్రజెంట్ అయితే మోతీ నగర్కి అయితే వచ్చినామండి. మోతీ నగర్లో కూడా ఆఫీసులు, ఇల్లులు అన్నీ మునిగిపోయినాయి. motinagar నుంచి మనం కాలువ ఒడ్డుకైతే వచ్చినామండి. చూసుకోవచ్చు మోతీ నగర్లో ఉన్న సిచ్యువేషన్ అయితే ఇదండి. మనం ప్రజెంట్ అయితే కాలువ ఒడ్డులో ఉన్నాం. చూసుకోవచ్చు కాలువ ఒడ్డులో కూడా హెవీ వాటర్ అయితే వచ్చిందండి. కొంచెం మనం ముందుకెళ్తే మొత్తం వాటర్ ఏనండి. ఇక్కడ చూసుకోవచ్చు. ఈ కాలువ ఒడ్డులో ఎటు చూసినా వాటరే మనకి. అక్కడ పెట్రోల్ బంకు, కొంచెం పక్కకి వెళ్తే మనకి టెంపుల్ అనేది ఉంటుంది. అటు రైట్ సైడ్ కొత్తగా పార్క్ ఒకటి పెట్టారండి, చూసుకోవచ్చు. ఇక్కడ మొత్తం వాటరే వచ్చినాయి. అందులో ఈ కాలువ ఒడ్డు అనేది మన మునేటి బ్రిడ్జికి అయితే చాలా దగ్గరలో అయితే ఉంటుందండి. ఖమ్మంలో ఉండే వాళ్ళకైతే చాలా మందికి ఐడియా ఉంటుంది. చూసుకోవచ్చు ఇక్కడ క్లియర్గా మొత్తం వాటరే. ఆ మునేటికి బాగా ఫ్లడ్ నీళ్లు రావటం వల్ల ఈ పరిస్థితి అయితే వచ్చింది. అక్కడ టెంపుల్లో కూడా అయితే వెళ్ళినాయండి నీళ్లు. అక్కడ పార్కులో కూడా నీళ్లు ఉన్నాయి. ప్లస్ ఇటు లెఫ్ట్ సైడ్లో టెంపుల్ ఉంటుంది, టెంపుల్లో కూడా నీళ్ళు అయితే ఉన్నాయి. మనం కొంచెం జస్ట్ అలా ముందుకెళ్తే మనకి కాలువ ఒడ్డు సర్కిల్ అనేది వస్తుంది. అక్కడ నుంచి మనకి మెయిన్ సెంటర్ అండి, ఖమ్మానికి ఒక మెయిన్ సెంటర్ అన్నట్టు అనుకోవటమే కాలువ ఒడ్డు. ఇక్కడ ఇక్కడ నుంచి ఎటు వెళ్ళాలన్నా కానీ హైదరాబాద్ సైడ్ కానీ, ఇటు కోదాడ సైడ్ కానీ, మహబూబాబాద్ సైడ్ కానీ ఎటు వెళ్ళాలన్నా కానీ అక్కడ సర్కిల్ దగ్గర అయితే మనకి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. అలాంటిది ఇది మొత్తం రెయిన్ వల్ల మొత్తం నీరు అనేది చేరటం జరిగింది. అందులో మునేటి బ్రిడ్జి కూడా ఇక్కడ చాలా దగ్గర అండి, ఏరు కూడా పక్కనే ఉంటుంది. ఆ బ్రిడ్జి మీద కూడా నీళ్ళు అయితే వస్తున్నాయి అంటున్నారు. మనం అయితే చూడలేదు, ఒకసారి క్లియర్గా చూసుకోవచ్చు రెయిన్ వాటర్ పరిస్థితి ఏ విధంగా ఉంది ఏందనేది. మనకి ఈ రైట్ సైడ్ కనపడే ప్రజలంతా ఇల్లు అయితే మునిగిపోయినాయండి వాళ్ళవి. వాళ్ళు అయితే ఇల్లు మొత్తం ఖాళీ చేసి వచ్చేసి అక్కడ బిల్డింగ్ దగ్గర అయితే కూర్చున్నారు. చూసుకోవచ్చు మీకు రైట్ సైడ్లో అంతా గవర్నమెంట్ అయితే బస్సులు పెట్టి తీసుకెళ్తుంది సురక్షిత ప్రాంతాలకైతే. చూసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే జూబ్లీ క్లబ్ దగ్గర ఉన్నామండి. జూబ్లీ క్లబ్ దగ్గర సిచ్యువేషన్ అయితే ఇది. ఇక్కడ మొత్తం హెవీ వాటర్ అనేది వచ్చింది. ఇది కూడా కాలువ ఒడ్డుకి దగ్గరలోనే ఉంటుందండి. ఇటు మనం చూసుకోవచ్చు, పక్కనే బిఎస్ఎన్ఎల్ ఆఫీసు, కొంచెం ముందుకెళ్తే డీమార్ట్ అనేది ఉంటుంది. ఇక్కడ కూడా హెవీ వాటర్ అనేది వచ్చింది. మనం ఇటు ఈ రైట్ సైడ్ వెళ్తే మనం పాత బస్ స్టాండ్కి అయితే వెళ్తాం. అలాంటిది ఇప్పుడు ఈ రోడ్డు అనేది బంద్ అయిపోయింది. జూబ్లీ క్లబ్ దగ్గర ఉన్న పరిస్థితి అయితే ఇదండి. ఇక్కడ కూడా ఫుల్ వాటరు, ముందుకు వెళ్ళలేని పరిస్థితి. ఈ ఖమ్మంలో అయితే ఇటువంటి సిచ్యువేషన్ ఎప్పుడు రాలేదు. లాస్ట్ ఇయర్ కూడా వరదలు వచ్చినాయిలే కానీ ఇంత వాటర్ అయితే ఈ సిటీలోకి అయితే రాలేదు. ఈ సంవత్సరం అయితే వచ్చింది. ప్రజెంట్ అయితే మనం ఇల్లందు క్రాస్ రోడ్లో ఉన్నామండి. ఇల్లందు క్రాస్ రోడ్లో ఉన్న పరిస్థితి ఇది. ఇక్కడ చూసుకోవచ్చు, I T hub, government software company. మనకి ఎదురుగా కనపడేది కవిరాజ్ నగర్ అండి. ఈ కవిరాజ్ నగర్ మొత్తం మునిగిపోయింది. మనం లోపలికి వెళ్ళే సిచ్యువేషన్ లేదండి వీడియో తీయటానికి. ఇది మనం చూసేది మెయిన్ రోడ్డు, ఖమ్మం నుంచి వైరా వెళ్ళే మెయిన్ రోడ్డు. ఆ రైట్ సైడ్ ఉన్నది మొత్తం కవిరాజ్ నగర్ అంటారు. ఈ కవిరాజ్ నగర్ ఏరియాలో హెవీ వాటర్ అండి చూసుకోవచ్చు. ఇది జేసీ మాల్, జేసీ మాల్ ముందు కూడా నీళ్ళే అయితే ఉన్నాయి. ఇంత ఫ్లడ్ అయితే ఎప్పుడూ లేదు. మనం లోపలికి వెళ్ళి వీడియో తీయడానికి అవకాశం లేదండి. మొత్తం వాటర్ వల్ల లోపలికి వెళ్ళలేదు. కవిరాజ్ నగర్లో కూడా చాలా ఇల్లు అయితే నీళ్ళల్లోనే ఉన్నాయి ఇప్పటికీ. చాలా ప్రజెంట్ అయితే మనం రిలయన్స్ ట్రెండ్స్ దగ్గర అయితే ఉన్నామండి, ఖమ్మం వైరా మెయిన్ రోడ్లో. ఇక్కడ కూడా రోడ్డు మీదకి వచ్చినాయి. ఇది మనం చూసేది వచ్చేసి lakaram చెరువు అండి. lakaram చెరువు అంటే lakaram పార్క్ దగ్గర చెరువు అనేది ఉంటుంది. అక్కడ ఉన్న వాటర్ అండి. కొన్ని అపార్ట్మెంట్స్ అన్నీ నీటిలోనే మునిగిపోయినాయి, చూసుకోవచ్చు క్లియర్గా. lakaram చెరువు కూడా మొత్తం పూర్తిగా నిండిపోయింది. దానివల్ల వాటర్ అనేది ఇటు వచ్చేసి. ఇది మనం చూసేది వచ్చేసి అక్షరా స్కూల్ అండి. మమతా హాస్పిటల్ దాటిన తర్వాత ఉంటుంది, చూసుకోవచ్చు. ఇక్కడ మనకి నీళ్ళు అనేది రోడ్డు మీదకి వచ్చేసినాయి. అవతలకి ఇవతలకి వెళ్ళటానికి కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ఉంది. రోడ్డు మొత్తం అటు నుంచి నీళ్ళన్నీ ఇటు వస్తున్నాయి. అక్కడ మొత్తం బ్లాక్ అయిపోయినాయి. మార్నింగ్ పొద్దున్నే సిక్స్ థర్టీ ఆ టైంలో డోజర్ పెట్టి అదైతే డివైడర్ అయితే పలగొట్టారు. అందువల్ల ఆ నీళ్ళు అనేది ఇటు పడి మనం ఇందాక అలీపురం రోడ్లో వాగుకి అయితే మళ్ళీపోతాయండి. ఇది ఈ వాటర్ అనేది ఈ సాయంత్రం ఏడున్నర అప్పుడు కూడా అయితే తగ్గలేదండి. నేను ఇది మార్నింగ్ తీసా పన్నెండు ఆ టైంలో అయితే ఏడున్నర అప్పుడు కూడా తగ్గలేదు. ఇంకా హెవీ వాటర్ అయితే వచ్చినాయి, చూసుకోవచ్చు. ఖమ్మంలో ఇలాంటి పరిస్థితులు ఎప్పుడూ లేవటండి. వరదలు అయితే వస్తాయిలే కానీ ఇట్లా సిటీలోకి నీళ్ళు వచ్చి.